Hi friends, చూడండి పక్షులు చూడు ఎలా ఉన్నాయి చూపిస్తా, చూసేయండి. ఇక్కడ రకరకాల పక్షులు ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి చిలుక తెలుసు కదా, మన ఇండియాలో ఉంటది, కానీ కలర్ వేరుంది దీనిది. నిజంగా చాలా బాగున్నాయి, నాకు మస్తు అనిపించింది ఇక్కడికి వస్తే. ఈ చిలుకలు చూడండి ఎలా ఉన్నాయి, చిన్న చిన్నగా చాలా ముద్దుగా ఉన్నాయి నిజంగా.
फीमेल है, हाँ मेल है, फीमेल है, एक पीस सात दिनार है।
ఫీమేలే. ఓకే,
हम्म वो बहुत बच्चा बहुत बच्चा भी देगा ये।
అచ్చా దియేగా.
हाँ बच्चा देगा ये।
Okay okay.
కుందలు.
ఒక కుందేలు వచ్చేసి ఏడు దినాలు అంట. ఏడు దినాలు అంటే మన ఇండియా రూపీస్ వచ్చేసి ఒక దినాలు వచ్చేసి రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. సో ఏడు దినాలకు ఎంత అవుతుందో కామెంట్ చేసేయండి. ఇక్కడ చూసుకుంటే రామచిలుకలు, పావురాలు, కోడి పిల్లలు, ప్రతి ఒక్కటి బాతు పిల్లలు, ప్రతి ఒక్కటి ఉంది. చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది. ఇవి వచ్చేసి నాటుకోళ్ళు, చూస్తున్నారు కదా ముంగట కనిపిస్తున్నాయి. ఇవి పావురాలు, ఇవి అడవిలోకి తీసుకెళ్తారు, గద్దలకు వేస్తారు తిననీకి. ఇవి వచ్చేసి నాటుకోళ్ళు. ఈ ఒక్క నాటుకోడి వచ్చేసి ఐదు కేడీలు ఉంటది. సో ఐదు కేడీలు అంటే ఇండియా రూపీస్ వచ్చేసి థౌజండ్ అబోవ్ అవుతుంది. ఈ ప్లేస్ వచ్చేసి అల్రాయ్లో ఉంది. అల్రాయ్ అంటే షువేక్ పక్క పంటి ఉంటది ఇది. అల్రాయ్ అంటే ఇక్కడ కువైట్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు. ఇది వచ్చేసి పుల్లకోడి, తెలిసే కదా మీకు, తెలిసే ఉంటది అందరికి. ఈ ముంగట చూసుకుంటే ఇవి అడవి బాతులు, అవి అడవిలోకి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టిర్రు. ఇవి వచ్చేసి ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రతి ఒక్క పక్షులు అనేటివి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం వచ్చేసి చాలా పెద్ద ప్లేసు. ఈ రోజు అయితే ఖాళీగా ఉంది కానీ ఫ్రైడే రోజు అయితే చాలా బిజీ ఉంటది. ఇవి వచ్చేసి కోడి పిల్లలకు కానీ పక్షులకు కానీ ఇవి జాలీలు. ఇక్కడ చూసుకుంటే రామచిలుకలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి నిజంగా, మస్తు అనిపించింది చూస్తే. Green colour, yellow colour, light blue colour, white colour ప్రతి ఒక్క చిలుక ఉంది ఇక్కడ. ఇవి ఇట్లా పేర్లు తెలిస్తే మీకు చెప్పండి, ఇవి ఎక్కడ ఉంటాయి అసలు నాకు తెలియదు. ఇవి ఎక్కడికి నుంచి తీసుకొచ్చారో అని అడిగితే వాళ్ళకి తెలియదు అని చెప్పిర్రు. సో మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇవి వచ్చేసి కుక్క పిల్లలకు, పిల్లులకు అలా వచ్చేసి అవి ఇట్లా పెడిగేట్స్ తెలిసే కదా ఫుడ్. ఈ మొత్తం ఒక ఫుడ్ వచ్చేసి ఐదు కేడీలు ఉంటది. ముంగట చూసుకుంటే అదంతా పార్కింగ్, ఇదంతా మొత్తం ప్రతి ఒక్క షాప్ ఇది. ఈయన చూడండి పక్షులకు దానేస్తున్నాడు, వాటర్ వేస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి చాలా బాగున్నది. నేను కూడా ఇక్కడ రావడం ఫస్ట్ టైం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్న వీడియోలు చేస్తలేరని మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. నేను ఎక్కువ బయటికి వెళ్తలేను, అందుకే వీడియోలు చేస్తలేను. ఈసారి నుంచి కన్ఫర్మ్గా చేస్తా, సబ్స్క్రైబ్ చేసుకోండి.